K T V R K News స్వాగతం. నూతన రే రేషన్ షాపులను ప్రారంభించిన రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు స్థానిక నెహ్రూ నగర్, రాజేంద్ర నగర్లో కూటమి ప్రభుత్వం ఆదేశానుసారం నూతనంగా మూడో వార్డులో ఏర్పాటు చేసిన రేషన్ షాపులను రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు ఆర్భాటంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కుడుపూడి సత్యబాబు మాట్లాడుతూ వికలాంగులకు, ఇరవై అరవై ఐదు ఏళ్ల దాటిన వృద్ధులకు ఇంటి వద్దకే బియ్యం సరఫరా అవుతుందన్నారు. గతంలో ఎన్డీఏ వాహనాల ద్వారా ఇంటింటికి రేషన్ బియ్యం పంపిణీ పేరుతో వైసీపీ నాయకులు రైస్ మాఫియా తెరలేపారని, దానికి అడ్డుకట్ట వేసేందుకే ప్రజల కోరిక మేరకే కూటమి ప్రభుత్వం రేషన్ దుకాణాలను తిరిగి పునరుద్ధరించి ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు రేషన్ పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బొమ్మనమైన శ్రీనివాస్, జక్కంపూడి అర్జున్, రేషన్ షాపుల డీలర్ కరగాని చైతన్య, దాసరి కృష్ణమోహన్, నాగమణి, శ్రీదేవి, సాయిలక్ష్మి, సరోజిని తదితరులు పాల్గొన్నారు.
సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కొత్త విధానం. గతంలో ఇంటింటికి వ్యాన్లు తీసుకొచ్చి ఇచ్చేవారు. ఆడవాళ్ళు ఆ టైంలో ఏ పరిస్థితిలో ఉన్నా ఆ పనులన్నీ కూడా వదిలేసి వచ్చి గబగబగా వ్యాన్ దగ్గర లైన్లో నుంచునే పరిస్థితి. ఇప్పుడు దానికి స్వస్తి పలికి ఒకటో తారీఖు నుంచి మళ్ళా పదిహేను రోజులు కూడా ఉదయం సాయంత్రం కూడా రేషన్ షాపులు తెరిచి వాళ్ళకి కుదిరిన టైంలో వచ్చి సరుకులు కట్టుకెళ్ళే ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా దీన్ని వినియోగించుకొని గతంలో కాకుండానే, ఎందుకంటే రేషన్ షాప్ అనేది ఎప్పుడు కూడా తీసి అందుబాటులో ఉంటుంది కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడక్కర్లేదు. ఎవరు ఏ టైంలో కుదిరితే ఆ టైంలో వచ్చి సరుకులు తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పెద్దవాళ్ళు కానీ అలాగే హ్యాండిక్యాప్డ్లు కానీ గతంలో లాగా వాళ్ళ ఇంటికాడ ఉంటే ఇక్కడే రేషన్ షాప్ డీలర్లే వాళ్ళ టైం తీసుకుని అటుకెళ్ళి వాళ్ళ ఇంటికాడ కూడా చేసే విధంగా కొత్త ప్రణాళిక రూపొందించారు. దీనికి ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఆడవాళ్ళు చాలా మంది రోడ్డు మీద ఈ వ్యాన్ ఎప్పుడు వస్తుందో ఒకసారి వచ్చేది, ఆ ఒకసారి ఆ టైంకి నుంచుని చాలా ఇబ్బందులు పడేవారు. ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు. వాళ్ళ స్కూల్ పిల్లలు ఎప్పుడైనా బయటకు వచ్చినా వచ్చిన కాంచి ఏదో టైంలో వచ్చి రేషన్ షాప్ నుంచి రేషన్ షాప్ సరే పట్టుకెళ్తారు. నిజంగా ఇది చాలా మంచి నిర్ణయం. దీని వలన చాలా మందికి టైం కూడా కలిసి వస్తుంది. ఎందుకంటే అది ఏ రోజు వస్తుందో తెలియదు. ఆ వచ్చే టైంకి వీళ్ళందరూ కూడా నుంచోవలసిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అలా కాకుండా ఈ షాప్ దగ్గరకు వచ్చి ఈ సరుకులు తీసుకోవడం అనేది మంచి విధానాన్ని పెట్టిన మా సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకున్నాం.